నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. రామ్ గోపాల్ వర్మ ఈ పేరు తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఉండరు. కొంతమందికి సంచలనాలు కేరఫ్ అడ్రస్ అంటారు, మరికొంతమంది పిచ్చికి పరాకాష్ట అంటారు. సరే, ఏది ఏమైనా రామ్ గోపాల్ వర్మ తన కామెంట్స్తో కానీ, తన ట్వీట్స్తో కానీ, తన ప్రకటనతో కానీ ఎప్పుడూ వార్తల్లో ఉండే వ్యక్తి. ఇప్పుడు అదే రామ్ గోపాల్ వర్మ గారు వైసీపీకి ఏమైనా స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వదలుచుకున్నారా? జగన్ గారిని ఏదైనా అడగదలుచుకున్నారా? లేదా చెప్పదలుచుకున్నారా? ఎందుకు నేను ఈ మాటలన్నీ అంటున్నానంటే ఇగో ఈ ట్వీట్ కారణం దానికి. రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఒకసారి చదివి వినిపిస్తాను. దాంట్లో ఉన్న మీనింగు, మనకు అర్థమవుతున్న విషయాన్ని, పచ్చికించి నేను అనుకుంటున్న నాకు అర్థమవుతున్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. సో దీంట్లో ఆయన ట్వీట్ చేసిందంటే క్లియర్గా చూడండి. Once the rain stops the umbrella becomes a burden. అంటే వర్షం ఆగిపోతే అంబరిల్లా అంటే గొడుగు బర్డెన్గా మారుతుంది, నిజమే కదా. So loyalty ends when benefit stops. అంటే బెనిఫిట్స్ కనుక ఆగిపోతే లాయల్టీ కూడా బంద్ అవుతుంది. ఎందుకంటే ఆయన చెప్పదలుచుకుంది, వర్షం ఆగిపోతే గొడుగు బర్డెన్గా మారుతుంది, బెనిఫిట్స్ ఆగిపోతే లాయల్టీ బర్డెన్గా మారుతుంది. This is the one line behind the politics. పాలిటిక్స్లో ఈ ఒక్క లైన్లో చెప్పొచ్చు అని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే నాకు అర్థమవుతున్న విషయం, ఆయనకేదో వైసీపీ నుంచి జగన్ గారి నుంచి బెనిఫిట్స్ రావాల్సి ఉంది, అవి వస్తాయో రాదో అనేటువంటి డౌట్ ఆయనలో వచ్చింది. అందుకనే ముందుకు ముందే మీరు కనుక నా బెనిఫిట్స్ ఆఫ్ చేస్తే నా లాయల్టీ కూడా బంద్ అవుతుందని ఒక వార్నింగ్ని జగన్ గారికి వైసీపీకి ఆయన పంపదలుచుకున్నారు. అది ట్వీట్ రూపంలో పెట్టారు. ఏంటి అసలు వైసీపీకి ఆయనకి ఏంటి సంబంధం, జగన్ గారికి ఆయనకి ఏంటి సంబంధం, అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్య ఆయన వ్యూహం సినిమా తీస్తున్నారు. ఆ వ్యూహం సినిమా జగన్ గారిని పొగడటం కోసం, ఇంతకుముందు కూడా లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా తీశారు. అది కూడా చంద్రబాబు గారి జీవితాన్ని తప్పుగా చూపించే దానికోసం. సో ఇప్పుడు వ్యూహం సినిమా తీస్తున్నారు. కానీ ఆ వ్యూహం సినిమా కోర్టులో ఆగిపోయి ఉంది. ఎందుకు అంటే నారా లోకేష్ గారు కోర్టుకు వెళ్ళారు, చంద్రబాబు గారిని తప్పుగా చూపించే ప్రయత్నం ఈ సినిమాలో చూశారని చెప్పేసి కోర్టు కూడా దాన్ని నమ్మింది. ప్రస్తుతానికి ఆ సినిమాని నిలుపుదల చేసింది. ఆ సినిమా ఇంకా రిలీజ్ కాలేదు. ఇప్పటికీ ఆ సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. సో మీ అందరికీ తెలుసు, రామ్ గోపాల్ వర్మ గారు జగన్ గారికి మద్దతుగా పొలిటికల్ ట్రావెల్ సినిమా ద్వారా చేస్తూ ఉన్నారు. సినిమా ద్వారా జగన్ గారికి ప్రచారం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారికి వ్యతిరేకంగా సినిమాలు తీస్తూ ఉన్నారు. ఇవన్నీ గత కొంతకాలంగా మనం చూస్తున్నటువంటి విషయాలే. ఈ మధ్య ఆ వ్యూహం సినిమా కూడా దానికోసం తీయబడింది. కాకపోతే అది కోర్టుల్లో నిలుపుదల చేయబడింది. ఇప్పుడు ఆ సినిమా ఆగిపోయింది కాబట్టి, రిలీజ్ కాలేదు కాబట్టి నాకు రావాల్సిన బెనిఫిట్స్ రాగిపోతాయేమో, ఇవ్వరేమో, నాకు ఏదైతే హామీ, మరి ఆయనకి ఏం హామీ ఇచ్చారో మనకు తెలియదు. ఈ సినిమా తీస్తే వర్మ గారికి ఏమి ఇస్తామన్నారో తెలియదు మరి. సో ఈ సినిమా రిలీజ్ కాకపోతే నాకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏమన్నా ఆగిపోతాయని భయం వర్మ గారిలో వచ్చిందా?
లేదు వైసీపీ అధిష్టానం తన సినిమా రిలీజ్ విషయంలో సహకరించట్లేదా? ఇవన్నీ మనకి అంతుబట్టిన సమస్యలు. కానీ అసలు వాళ్ళ మధ్య ఏం ఒప్పందం జరిగినాయి, ఏం బెనిఫిట్స్ జరిగినాయి అని తెలియాల్సి ఉంది. కానీ వర్మ గారు అయితే కమిటెడ్గా జగన్ గారిని పొగుడుకుంటూ, వాస్తవంగా వర్మ గారు జగన్ గారిని పొగుడుకుంటేనో చంద్రబాబు గారిని తిడుతూనో ఒక పోస్ట్ చేస్తే అది పెద్ద విషయం కాదు. అది వర్మ గారి నైజం. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ, చంద్రబాబు గారిని తిడుతూ, జగన్ గారిని పొగుడుతూ చాలా ట్వీట్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ ట్వీట్ వాస్తవానికి ఈ ట్వీట్ తర్వాత కూడా ఒక ట్వీట్ చేశారు. ఏం చేశారు? పందులే గుంపులుగా వస్తే సింహం సింగిల్గా వస్తుంది, విశ్వదాభిరామ వినరా చంద్రం మామ అంటూ ట్వీట్ చేశారు. సో ఇది కామన్. కానీ ఈ ట్వీట్ కంటే ముందు ఈ ట్వీట్ ఎందుకు చేశారు? ఈ ట్వీట్ చేసిన తర్వాత ఆయనకి ఏమైనా ఫోన్ కాల్ వచ్చిందా? నీకు రావాల్సిన బెనిఫిట్స్ ఆగవు, నువ్వు అలానే రెచ్చిపో అని చెప్పి చెప్పారా? అందుకే మళ్ళీ ఆ ట్వీట్ చేశాడా? మన తెలియదు. అంటే మనకి వర్మ గారిని చూసినప్పుడు, వర్మ గారు చేస్తున్న పనులు చూసినప్పుడు మనకు కనపడుతున్న విషయం ఇది. ఏ బెనిఫిట్స్ లేకుండా ఆయన జగన్ గారి కోసం అంత కమిటెడ్గా పొలిటికల్ ట్రావెల్ చేస్తూ సినిమాలు తీయడు కదా. వర్మ గారి నైజం మనకు తెలుసు కదా. వివాదాల నుంచి కమర్షియల్ నేర్చుకుంటారు ఆయన, వివాదాలు చేసి కమర్షియల్ పనులు చేసుకుంటారు ఆయన. వాస్తవంగా సినిమా ప్రమోషన్ కోసం కూడా ఖర్చు పెట్టాడు, వివాదాలతో ప్రమోషన్ తెచ్చుకుంటాడు ఆయన. సో సమాజంలో వివాదాలు లేపటం, కులాల మధ్య గొడవలు లేపటం, ఆ గొడవలను సినిమాగా మార్చటం, ఇవన్నీ వర్మ గారు చేసే పనులు ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం. ఒకప్పుడు గొప్ప డైరెక్టరే, ఎవరు కాదనరు, పెద్ద పెద్ద సినిమాలు తీశాడు, బాలీవుడ్లో కూడా సినిమాలు తీశాడు మన తెలుగు అయ్యింది. కానీ ఈ మధ్యకాలంలో తనలో కొన్ని కొంత కొంత పిచ్చి అనొచ్చు, అజ్ఞానం వచ్చి దాన్ని ఆయన అంటే ఒప్పుకోరు. కానీ ఏది ఏమైనా ఆయన మాత్రం చేస్తున్న పనులు అవే, మీ అందరికీ తెలుసు. కాబట్టి నేనేమంటానంటే ఈ ట్వీటు ఖచ్చితంగా జగన్ గారిని ఉద్దేశించి, వైసీపీని ఉద్దేశించి అని మనకు అర్థమవుతుంది. అంతకుమించి ఆయన ఇంకెవరు ఆయనకు బెనిఫిట్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారు? ఆయన తిట్టే వాళ్ళు ఆయనకేం బెనిఫిట్స్ ఇవ్వరు కదా. ఆయన పొగడదలుచుకున్న వాళ్ళు ఆయన ఏ ఉద్దేశంతో ఆయన్ని ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళు ఇస్తారు బెనిఫిట్స్. కాబట్టి మరి జగన్ గారి నుంచి ఏం బెనిఫిట్స్ అందదలుచుకున్నారో ఏమో, మరి జగన్ గారు జాగ్రత్త. ఆర్జీవీ గారు ఉన్నట్టుండి ఇప్పుడు స్టాండ్ మారుస్తూ, ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలంతా స్టాండ్ మారుస్తున్నారు, మనందరూ తెలుసు. వాస్తవంగా రాంగోపాల్ రమణ గారు కూడా తెలుసుకోవాల్సిందంటే జగన్ గారికి రాయల్టీ అనేది నచ్చదు. ఆయన అవసరాలు తప్ప, ఆయన బెనిఫిట్స్ తప్ప వేరే వాళ్ళ విషయంలో ఆయన రాయల్టీ ఉన్నా ఉండకపోయినా ఆయన వాళ్ళతో ఏమీ కలిసి వాళ్ళని చూసుకోడు సరిగా. ఎందుకంటే మన జగన్ గారితో షర్మిల గారు ఎందుకు విభేదించారు, విజయమ్మ గారు ఎందుకు అంతిముట్టినట్టు ఉంటున్నారు? ఆ రోజు నుంచి మొదటి నుంచి జగన్ గారితో ట్రావెల్ చేసిన మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, వీరంతా వైసీపీకి ఎందుకు దూరం అవుతున్నారు? ఎందుకు జగన్ గారు రాయల్టీని వాళ్ళు వదులుకుంటున్నారు?
అందుకే బెనిఫిట్స్ స్టాప్ అవుతున్నాయి కాబట్టి. ఎస్, వర్మ గారి కొటేషన్ రైటే, ఖచ్చితంగా జగన్ గారికి తగిలే కొటేషనే. జగన్ గారిని ఉద్దేశించి దీంట్లో ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ జగన్ గారికి కరెక్ట్గా యాప్ట్ అయ్యే కొటేషన్. ఆయనకి లాయల్టీ కాదు, అధికారం కావాలంతే. అధికారం కోసం ఏం కావాలో వాళ్ళంతే. తన కోసం లాయర్గా ఉన్నా, తన కుటుంబానికి లాయర్గా ఉన్నా ఆయన పనికిరాడు. లాయల్టీ అవసరం లేని వ్యక్తి ఆయన. ఎవరు లాయర్గా ఉండాలని కోరుకోరు, తన మీద తన కింద ఉండాలంతే, ఇక తను చెప్పినట్టు వినాలంతే. ఇక తన తన డెసిషన్ తన అవసరాల కోసం ఉంటే, లాయర్గా ఉన్నాడు కదా, కష్టాల్లో ఉన్నాడు కదా, మనం అతన్ని ఓన్ చేసుకోవాలి కదా అని చూడు. అతనితో నాకు అవసరం ఉందా లేదా ఇది మాత్రమే. కానీ ఇన్నాళ్ళు కమిటెడ్గా ఉన్నాడు కదా, ఇలా కష్టకాలంలో అతను వదిలేస్తే ఎలా అనేది ఆయన ఆలోచించే వ్యక్తి కాదు. సో ఇది మనకి జగన్ గారి పొలిటికల్ ట్రావెల్ చూస్తే మనకు అర్థమవుతున్న విషయం, ఆయనకు దూరం అవుతున్న వ్యక్తులను చూసినా మనకు అర్థమవుతున్న విషయం. సరే, వర్మ గారికి ఎవరికైనా అర్థమైందా, లేకపోతే ఆయన బెనిఫిట్స్ ఆయన బార్గెనింగ్ చేసుకొని మళ్ళీ తిరిగి అదే పొలిటికల్ ట్రావెల్ చేస్తారా లేదా చూడాల్సింది. Thank you.